ఈ సంవత్సరం కర్కాటక రాశి వారి ఫలితాల్ని పరిశీలించినట్లయితే శని యొక్క సంచారం వీరికి సామాన్యంగా ఉంటుంది. మీన క్షేత్రంలో శని యొక్క సంచారం ఈ సంవత్సరం అంతా కూడా వీరికి సామాన్యంగా ఉంటుంది. ఇక బృహస్పతి సంచారం మిథున రాశిలో వ్యయస్థానం కాబట్టి శుభ వ్యయం ద్వారా వీరికి విజయాలు చేకూరుతాయి. గృహాలు ద్వారా లబ్ధి లేదా స్థిరాస్తి వ్యవహారాల అనుకూలత చేకూరుతుంది. శుభకార్య నిర్వహణపై వ్యయం చేయాల్సి వస్తుంది. కార్యక్రమాల్లో వేగాన్ని ఉన్నప్పటికీ ఆర్థిక విషయాల్లో ఆందోళన ఉన్నప్పటికీ పూర్తి చేయగలుగుతారు. ఈ బృహస్పతి సంచారం వీరికి జూన్ తర్వాత నుంచి అక్టోబర్ వరకు మానసిక వేదన కలిగించేటువంటి అవకాశాలు ఉంటాయి. శారీరక శ్రమ అధికమవుతుంది. చేపట్టినటువంటి కార్యక్రమాలు పదే పదే చేయవలసినటువంటి ఆవశ్యకత కూడా కొనసాగుతుంది. పరిస్థితుల్ని చక్కబెట్టుకునేటువంటి ప్రయత్నాల్లో లోపాలు కూడా వెలుగులోకి వస్తాయి. కార్యక్రమాల్లో వేగం తగ్గుతుంది. చేపట్టినటువంటి కార్యక్రమాలపై శ్రద్ధ, భక్తి వంటివి తప్పనిసరి. అనుకున్నటువంటి సంఘటనలు వృత్తి, వ్యాపార, ఉద్యోగ సంబంధిత కార్యక్రమాల్లో చేకూరుతాయి. ఆశించినటువంటి ప్రయోజనాలు ఆలస్యంగా లభిస్తాయి. మహిళలు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు వహించాలి. ఆర్థిక సంబంధిత లావాదేవీల విషయంలో వ్యాపార రంగం వారికి ఇక్కట్లు తప్పవు. అనుకున్నటువంటి పరిస్థితులు ఆర్థిక పరంగా ఇబ్బందుల్ని కలిగిస్తాయి. విద్యార్థులకి గట్టి కృషి తప్పనిసరి. విదేశ సంబంధిత ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు వహించాలి. అనుకున్నటువంటి సంఘటనలు వృత్తి, వ్యాపార, ఉద్యోగ సంబంధిత కార్యక్రమాల్లో ఆటంకాలని కలిగిస్తాయి. అక్టోబర్ 31 నుంచి మళ్ళీ జనవరి 24 వరకు వీరికి మళ్ళీ శుభప్రదమని చెప్పాలి. బృహస్పతి సంచారం వీరికి అనుకూలిస్తుంది. అనుకున్నటువంటి సంఘటనల ద్వారా సమస్యలను పరిష్కారాలకి నోచుకుంటాయి. కార్యక్రమాలు వేగవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఇబ్బందికర పరిస్థితులను అధిగమించేటువంటి ప్రయత్నాల్లో విజయాలు సాధించగలుగుతారు. వ్యవసాయ రంగం వారికి ముఖ్యంగా చాలా అనుకూలత ఉంటుంది. నష్టద్రవ్య ప్రాప్తికే చేసేటువంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. నూతన ఉత్సాహం పెరుగుతుంది. ఉద్యోగస్తులు శుభవార్తలు వింటారు. ఈ రాహుకేతు సంచారం కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఇబ్బందికర పరిస్థితులను కలిగిస్తుంది. ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. సంభాషణల విషయంలో ఏర్పడినటువంటి వివాదాలు ప్రబలమయ్యేటువంటి సంఘటనలు ఉంటాయి. ఆచితూచి వ్యవహరించాలి. సంభాషణల విషయంలో జాగ్రత్తతో కూడినటువంటి సంభాషణలు మాత్రమే ఉపకరిస్తాయి. ఈ సంవత్సరం కర్కాటక రాశి వారు ప్రతికూల ప్రభావాన్ని దూరం చేసుకుని అనుకూల పరిస్థితులు పొందటానికి, విజయాలు సాధించడానికి చండీమాతను పూజించడం శ్రేయస్కరం. తద్వారా ఆకస్మిక విజయాలు చేకూరుతాయి. విపత్కర పరిస్థితులు దూరమవుతాయి.